హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ వీడియో నేను నిన్న షూట్ చేసిన వీడియో అండి. నిన్న నేను మా లంచ్లోకి అని చెప్పేసి పచ్చడి చేస్తున్నాను. టమాటా పచ్చిమిర్చి చట్నీ చేస్తున్నాను. దానికోసం నేను ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ధనియాలు వేసుకున్నాను. అలాగే ఇక్కడ జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ధనియాలు జీలకర్ర లైట్గా గోల్డెన్ బ్రౌన్లో వేపుకోవాలి. మరీ వేపుకుంటే చేదనేది వస్తుంది, అందుకే మీడియంగా వేపుకోవాలి. అలా వేపుకున్న తర్వాత పక్కకు తీసేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఇక టమోటో పచ్చిమిర్చి రెండు కట్ చేసుకుని పెట్టుకోవాలి. వాటిని అవి బాగా నూనెలో వేగాలి. పచ్చి వాసన పోయేంతవరకు బాగా వేపుకొని తీసుకోవాలి. అవి వేగాక ఇక చల్లారనిచ్చి మిక్సీ జార్కు వేసుకోవాలి. ముందుగా మనము వేయించి పెట్టుకున్న జీలకర్ర ధనియాలని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. దాంట్లో టమోటో, పచ్చిమిర్చి, చిన్నుల్లిపాయ అండ్ సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ వేసుకునేప్పుడు కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకే నేను యాడ్ చేసుకోలేదు. మిక్సీ వేసిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని చట్నీని ఇక పోపు అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలి. పోపులోకి ఎండుమిర్చి, జీలకర్ర, దన్ జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు ఈ నాలుగు ఐటమ్స్ వేసుకుని పోపు పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి పోపులో. ఇవన్నీ బాగా వేగిన తర్వాత చట్నీలోకి మనం మిక్స్ చేసేసుకోవడమే. ఈ చట్నీ టిఫిన్స్లోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అట్టు, ఇడ్లీ, రైస్, ఉప్మా వీటిలోకి ఈ చట్నీ అనేది టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలాగే మనము టమోటో చట్నీ, కొత్తిమీర చట్నీ, దొండకాయ, బీరకాయ ఇలా అన్ని చట్నీలను ఇదే విధంగా మనం ట్రై చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. కూరగాయలు మార్చుకుంటూ మనము చట్నీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఈ టేస్ట్ అయితే అందరికీ నచ్చుతుంది. ఇలా ధనియాలు జీలకర్ర వేసుకుంటే టేస్ట్ అనేది ఇంక్రీడ్ అవుతుంది. మామూలుగా రోటి పచ్చళ్ళు చేసేప్పుడు ఇవి వేయరు, అవి అంత టేస్ట్ అనిపించదు, నాకు నచ్చదు. అందుకని చెప్పి నేను ధనియాలు జీలకర్ర అనేది ప్రతి చట్నీలోకి నేను యాడ్ చేసుకుంటాను. నేను చేసే చట్నీల్లో అన్నిట్లో ఇవి యాడ్ యాడ్ చేసుకుంటాను. ఫస్ట్లో చేసిన వీడియోస్లో కూడా నేను చట్నీలలో ఇవి అనేది కంపల్సరీగా యాడ్ చేసుకున్నాను. మీరు చూసుంటే మీకు ఐడియా ఉండిద్ది, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ నేనైతే చట్నీని మిక్సీ వేసుకుంటున్నాను.
నా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ వల్ల నా ఛానల్ అనేది ముందుకు సాగుతుంది. మీరు చే చేసే లైక్స్కి ఇంకా కొంతమందికి నా వీడియో అనేది వెళ్తుంది. కాబట్టి మీరు లైక్ అన్ లైక్ చేయడం వల్ల నాకు కొంచెం హెల్ప్ అవుతుంది. మీరు చేసే లైక్ ప్రతి ఒక్కటి ఇంకొంచెం నాకు బూస్టప్నిస్తుంది. కాబట్టి మీరు లైక్ చేయండి, చూసి వదిలేయకుండా లైక్ కొట్టండి ఫ్రెండ్స్. నా వీడియోస్ మీకు నచ్చకపోతే మీరు చూడరు కదా, మీకు నచ్చితేనే కదా మీరు చూస్తుంది. కాబట్టి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. Thank you అండి. ఇలాగే నాకు మీ సపోర్ట్ ఉండాలి. మనల్ని చూసి నవ్వే వాళ్ళు చాలామందే ఉంటారు, కానీ అవన్నీ పట్టించుకోకూడదు. ఎవరో నవ్వుతున్నారని ఇంతటితో మనం ఆగిపోలేం కదా. అందుకని నాకు మీ సపోర్ట్ కావాలి. మీరు చూస్తున్నారు కానీ లైక్ అనేది చేయట్లేదు. లైక్ చేస్తే నా వీడియోస్ ఇంకొంతమందికి వెళ్తాయి, లేకపోతే అక్కడే ఉండిపోతాయి, చూడరు, వ్యూస్ అనేవి రావు. కాబట్టి మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది చూస్తే వ్యూస్ అనేవి పెరుగుతాయి నా ఛానల్కి. ఇదొక్కటే నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. చూ.